నర్స్ మీరా కోమాల నుంచి బయటకు వస్తుంది. అప్పుడే హాస్పిటల్లో పనిచేసే నర్స్ మీరా దగ్గరకు వస్తుంది. మీరా, నువ్వు కోమాల నుంచి బయటకు వచ్చావా? అద్భుతంలా ఉందే, ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వస్తాను అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటే ఇక మీరా మాత్రం అవనిని చూపిస్తూ ఉంటుంది. అవని గారే నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ఇందాకల కూడా నీ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి నన్ను అడిగారు, ఇంకా అన్కాన్షియస్లోనే ఉన్నావని చెప్పాను, ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తాను మీరా అని నర్స్ చెప్తూ ఉంటే నర్స్ మీరా అవని వైపు చూపించి సైగ చేస్తూ ఉంటుంది. అవని గారిని పిలవమంటావా, అవని గారితో మాట్లాడాలా అని నర్స్ అడగటంతో అవును అని చెప్పి మీరా సైగ చేస్తుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్కు ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక మీ తాతయ్యకు ఏం కాదు, నువ్వేం బాధపడకు అక్షయ అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్కు ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడే నర్స్ అవని దగ్గరకు వచ్చి, మేడం మీరు హాస్పిటల్లో అడ్మిట్ చేసిన నర్సు మీరా స్పృహలోకి వచ్చింది, మీతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలంట అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. నిజమా, నర్స్ మీరా స్పృహలోకి వచ్చిందా అని అవని అడుగుతుంది. అవును మేడం అని నర్స్ చెప్పడంతో అక్షయ నువ్విక్కడే ఉండమ్మా, నా జీవితానికి సంబంధించిన ఏదో రహస్యం ఇప్పుడు తెలియబోతుంది అని అవని పరిగెత్తుకుంటూ నర్స్ మీరా దగ్గరకు వెళ్తుంది. మీరా గారు ఎలా ఉన్నారండి అని అవని అడుగుతుంది. మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన దగ్గర నుంచి మీ పరిస్థితి ఎలా ఉందా అని తెలుసుకుంటూనే ఉన్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక నర్స్ మీరా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకండి ఏడుస్తున్నారు, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అవని అడుగుతూ ఉంటే అవును అని చెప్పి నర్సు మీరా సైగ చేస్తూ ఉంటుంది. నా జీవితానికి సంబంధించిన రహస్యమా అని అవని అడుగుతుంది. అవును అని నర్సు సైగ చేస్తుంది. అదేంటో త్వరగా చెప్పండి, మిమ్మల్ని ఈ పరిస్థితిలో ఇలా అడగటం కూడా తప్పే, కానీ నా స్వార్థం కొద్దీ అడుగుతున్నాను, ఏంటో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటే నర్స్ మీరా అవనికి ఏదో చెప్పబోతూ ఉంటుంది. అవనిని చూసి అవనిని తన బిడ్డను దూరం చేసిన రోజును గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టున్నారు, కాసేపు రెస్ట్ తీసుకోండి, తరువాత అవనితో మాట్లాడుదురు, నేను వెళ్ళి డాక్టర్ను పిలుచుకొస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును మీరా గారు, కాసేపు రెస్ట్ తీసుకోండి, మీరు వెళ్ళి డాక్టర్ను పిలుచుకురండి అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే వద్దు అని చెప్పి నర్సు మీరా సైగ చేస్తూ ఉంటుంది. అక్కడ పెన్ను పేపర్ ఉంది, దాన్ని అందుకోమని చెప్పి నర్సు మీరా సైగ చేస్తూ ఉంటే, ఎందుకండి పెన్ను పేపర్, నాకు చెప్పాలనుకుంది ఏమైనా పెన్నుతో పేపర్ మీద రాసి చూపిస్తారా అని అవని అడుగుతూ ఉంటే అవును అని చెప్పి నర్సు మీరా సైగ చేస్తుంది. ఒక్కసారి ఆ పెన్ను పేపర్ అందుకోండి అని అవని చెప్పడంతో శ్రీకర్ వెళ్ళి పెన్ను పేపర్ తీసుకొచ్చి నర్సు మీరాకి ఇస్తాడు. నర్సు మీరా బాగా స్ట్రెయిన్ అవుతూ అవని శ్రీకర్లకు మీ అమ్మాయి బ్రతికే అని పేపర్ మీద రాసేసి అన్కాన్షియస్ అవుతుంది. మీరా గారు కళ్ళు తెరవండి, ఈ తరువాత ఏంటో మిగతాది చెప్పండి ప్లీజ్ అండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పటికే నర్సు మీరా అన్కాన్షియస్ అవ్వటంతో నర్సు మీరా కదలకుండా అలానే పడుకుంటుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి అవని శ్రీకర్ పిలుస్తూ ఉంటే నర్స్ బయటికి వస్తుంది. డాక్టర్ గారు ఎక్కడా? మీరా గారు అన్కాన్షియస్ అయ్యారు అని అవని చెప్తుంది. డాక్టర్ గారి కోసమే నేను కూడా వెళ్ళానండి, డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు అని చెప్పి నర్స్ చెప్తుంది. మీరా గారు నాతో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారు, దాన్ని పేపర్ మీద సగం రాశారు. ఇక అంతలోనే అన్కాన్షియస్ అయ్యారు. అసలు ఈ నర్సు మీరాకి నా కూతురు చనిపోయిందని తెలుసు, కానీ నా కూతురు గురించి ఎందుకు ఈ పేపర్లో రాశారు? ఈ అక్షరాల వెనుక ఉన్న రహస్యం ఏంటో అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఈవిడ గారు కోమాలో నుంచి బయటకు వస్తేనే నిజ నిజాలు బయటికి వస్తాయి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. చాలా రోజులుగా ఏదో విషయం గురించి సఫర్ అవుతుంది, అది మీకు సంబంధించిన విషయమేనని ఇప్పుడే మాకు అర్థమైంది అని చెప్పి నర్స్ అవని శ్రీకర్లతో చెప్తూ ఉంటుంది. అవని మేడం, నారాయణరావు గారు స్పృహలోకి వచ్చారంట, మీతో మాట్లాడాలంటున్నారంట అని చెప్పి నర్స్ చెప్పడంతో సరే పదండి వెళ్దాం అని చెప్పి అవని శ్రీకర్ నారాయణరావు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ నారాయణరావు దగ్గరకు వెళ్ళి తాతయ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉందమ్మా అని చెప్పి నారాయణరావు పూజారి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ నారాయణరావు పూజారి గారికి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్లు కూడా నారాయణరావు పూజారి గారు ఉన్న రూమ్లోకి వస్తారు. తాతయ్య, ప్రాణగండం తప్పిపోయింది, ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు. అవని మేడం శ్రీకర్ సారే నిన్ను హాస్పిటల్కు తీసుకొచ్చి నిన్ను కాపాడారు, మనం వీళ్లకు కృతజ్ఞత చెప్పాలి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటే నారాయణరావు పూజారి గారు అవని శ్రీకర్లకు చేతులెత్తి నమస్కారం చెప్తూ ఉంటారు. ఇంట్లో జరిగిందంతా కూడా అక్షయ్ మాకు చెప్పింది. ఒంటరిగా తోపుడు బండి మీద మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకొస్తూ మాకు కనిపించింది అని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటే ఇక మరోవైపు అవని కూడా మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి ఆ దేవుడికి ప్రతిసారి నమస్కారం చేసుకుంటూ మిమ్మల్ని బ్రతికించమని కోరుకుంటుంది అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని మేడం, మీరు దైవాన్ని నమ్మకూడదని అంటారు కదా, కానీ ఆ దైవమే నన్ను కాపాడింది చూసారా? మీ రూపంలో ఆ దైవం నా దగ్గరకు వచ్చి మా తాతయ్య ఆయుష్ను కాపాడింది అని అక్షయ్ చెప్తూ ఉంటే ఎవరి నమ్మకాలు వారివి అని చెప్పి అవని చెప్తుంది. నా బంగారు తల్లి అని చెప్పి పూజారి గారు అక్షయ్ను ముద్దు పెట్టుకుంటారు. ఇంత మంచి అమ్మాయిని ఆ భగవంతుడు తల్లిదండ్రులకు ఎందుకు దూరం చేశాడో అర్థం కావట్లేదు. విధిరాత ఏంటో ఇలా ఉంది. ఈ బిడ్డ జన్మ రహస్యం తెలుసుకోవాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు. అక్షయపై కావేరి పగ పట్టింది. అక్షయ తన బిడ్డ లాంటిదే అయినా కూడా ఎందుకు అంత పంతం పట్టుదలతో ఉందో నాకైతే అర్థం కట్ కావట్లేదు. అక్షయ్ను శత్రువులా చూస్తుంది. పాము పగపట్టినట్టు అక్షయ్పై కావేరి కూడా పగపట్టింది. అక్షయ భవిష్యత్తు ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. అలా అని చెప్పి అక్షయ్ను ఏ అనాథాశ్రమంలోనూ వదిలివేయలేవను. కావేరి మనసు నిండా విషం పెట్టుకొని అక్షయ్పై ఆ విషాన్నే చిమ్ముతుంది.
మాకా వయసు అయిపోయింది. సూర్యోదయం చూసిన మేము సూర్యాస్తమయం చూస్తామో లేదోనన్న బెంగగా ఉంది. మీరు అక్షయ్ తల్లిదండ్రులుగా మారి అక్షయ్కు కావలసిన అవసరాలన్నీ తీరుస్తున్నారు, కానీ నిజమైన తల్లిదండ్రులైతే కారు కదా. కావేరిని ఎలా ప్రతిఘటించాలో అర్థం కావట్లేదు అని పూజారి గారు బాధపడుతూ ఉంటారు. మీరేం బాధపడకండి, రేపు ఉదయమే నేను మీ ఇంటికి వచ్చి కావేరితో మాట్లాడతాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి ఇప్పుడే స్పృహలోకి వచ్చారు కాబట్టి ఎక్కువ మాట్లాడించడం అంత మంచిది కాదు, రెస్ట్ తీసుకొనివ్వండి నారాయణరావు గారు, టేక్ రెస్ట్ అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామ్మ మనం కూడా బయట కూర్చుందాం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని వెళ్తారు. అక్షయ్ తోడుగా నేనుంటాను, ఇక మీరు బయలుదేరండి అని అవని చెప్తుంది. పర్వాలేదు నేను కూడా ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అందరం ఉండి కూడా టైం వేస్ట్ కదా, మీరు వెళ్ళండి నేను ఉంటాను అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్ను చూస్తుంటే బాధగా ఉంది, కానీ ఉండి కూడా చేసేదేం లేదు కదా, సరే నేను బయలుదేరుతాను, వెళ్ళొస్తాను అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే బై సార్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. రామ్మ ఇలా కూర్చుందాం అని చెప్పి అవని అక్షయ్ను తీసుకొని వెళ్ళి కుర్చీలో కూర్చుంటే అక్షయ అవని ఒడిలో తల పెట్టుకొని నిద్రపోతుంది. ఇక అవని చేతిలో నర్సు మీరా రాసిన పేపర్ ఉంటుంది. ఆ పేపర్ని చూసుకుంటూ అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వేద, రెండు రోజులైన తర్వాత హాస్పిటల్కు వెళ్దాము, నువ్వు మెల్లగా వాక్ చేయాలి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే అండి అని వేదవతి చెప్తుంది. ఇక అప్పుడే శ్రీకర్ వస్తాడు. శ్రీకర్, ఏంటి ఆఫీస్ నుంచి ఇంత లేటుగా వస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ నుంచి నేను అవని వస్తూ ఉంటే దారిలో అక్షయ్ కనిపించిందమ్మా. పూజారి గారిని తోపుడు బండి మీద అక్షయ హాస్పిటల్కు తీసుకెళ్తుంటే మేము కూడా అక్షయ్కు సహాయం చేసి పూజారి గారికి ట్రీట్మెంట్ చేపించి అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసిన తర్వాతే ఇంటికి వస్తున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ పిల్ల గురించి ఎందుకురా అంత రిస్క్ తీసుకున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ గురించి నీకు సరిగా తెలియదమ్మా, తెలిస్తే ఇలా మాట్లాడవు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ అమ్మాయి గురించి నాకెందుకు తెలియదురా, రెండుసార్లు గతంలో చాలా ఇబ్బందులు పడ్డాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, అక్షయ్ను ద్వేషించకు, అక్షయ్ చాలా మంచిది అని శ్రీకర్ చెప్తూ ఉంటే మీ అమ్మకు అంత చిన్న పిల్లపై ద్వేషం ఎందుకు ఉంటుందిరా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఆ పిల్లకి చాలా పొగరు అని వేదవతి అంటూ ఉంటే, అమ్మ అక్షయ్ గురించి అలా మాట్లాడకు, నీ నోటి నుంచి అక్షయ్ గురించి అలా మాట్లాడుతుంటే వినలేకపోతున్నాను. నీ కొడుకు ప్రాణాలు కాపాడింది. ఈరోజు నీ కొడుకు కళ్ళ ముందు ప్రాణాలతో ఉన్నాడంటే దానికి కారణం అక్షయ. అంతకంటే మేలు ఏమన్నా ఉంటుందా అని శ్రీకర్ అంటూ ఉంటే ఆ ఒక్క మంచి పని అడ్డు పెట్టుకొని తప్పుల మీద తప్పులు చేయొచ్చా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ మంచితనం మీకు తెలియదమ్మా, తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటే ఆ అమ్మాయి గురించి మాకెందుకురా, మాకు అనవసరం అని ప్రసాదరావు అంటాడు. ఎందుకు అమ్మాయిని అంతలా సపోర్ట్ చేస్తున్నావు అని వేదవతి అంటుంది. అక్షయ ఆ దుర్గాదేవి వరప్రసాదం అంటమ్మా. చదువు కోసం స్కూల్కి వెళ్ళకపోయినా వేదం నేర్చుకుంది. మన ఇంట్లో కారణ జన్మురాలు అడుగు పెడుతుందనుకున్నాం, అక్షయ్ని చూస్తే అలా అనిపిస్తుంది.
నా కూతురు బ్రతికుంటే అక్షయలా వినయ విధేయతలతో ఉండేదేమో అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎవరో బయట వాళ్ళని నా ఇంటి వారసులతో పోల్చకు అని వేదవతి చెప్తుంది. దానికి అంత అర్హత లేదు అని వేదవతి అంటూ ఉంటే మనుషులు మారటానికి ఏదో ఒక సమయం రావాలంటారు. ఆ రోజు తప్పకుండా వస్తుంది. అక్షయ్ గురించి మీరంతా నిజం తెలుసుకుంటారు అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మన మధ్య పెరుగుతున్న శౌర్యకే వినయ విధేయతలు తెలియట్లేదు. గాలికి పెరిగిన పిల్లకు వినయ విధేయతలు ఉన్నాయంట. ఆ అమ్మాయి గురించి ఏదో ఒకరోజు మనకి తెలుస్తుందంట. వాడికే ఏదో ఒకరోజు ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుస్తుంది అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శాంతమ్మ ఏడుస్తూ ఉంటుంది. నా భర్త నా మనవరాలు ఏమైపోయారో, మా ఇంట్లో కోడలి రూపంలో కొరివి దెయ్యం అడుగు పెడుతుందనుకోలేదు అని శాంతమ్మ ఏడుస్తూ ఉంటే మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నా గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని అక్షయ నారాయణరావు గారిని తీసుకొని ఆటోలో ఇంటికి వస్తారు. శాంతమ్మ నారాయణరావుని చూసి ఏమైపోయారండి, మీ గురించి తెగ కంగారు పడిపోతున్నాను అని చెప్పి శాంతమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చేసారు కదా, బాధపడకండి, ఇప్పుడు నారాయణరావు గారు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అవని చెప్తుంది. కూర్చోండి తాతయ్య అని చెప్పి అక్షయ అంటుంది. నేను రాత్రి పెట్టిన టార్చర్కి వీరిద్దరూ ఏ హుసేన్ సాగర్లోనో దూకి చస్తారనుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చారేంటి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.